హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను అల్లూరి సీతారామరాజు జిల్లాలో పాడేరు సమీపంలో ఉన్న చింతలవీధి అనే గ్రామంలో నైట్ వినాయక చవితి ఊరేగింపు జరుగుతున్నప్పుడు ఒక భయంకరమైన యాక్సిడెంట్ జరిగిందనమాట. దాని గురించి పెద్దగా మా సైడ్ నుంచి ఏ యూట్యూబర్ కూడా మాట్లాడలేదు. ఇక్కడ వాళ్ళకి జరిగిన అన్యాయం గురించి కానీ, లేకపోతే వాళ్ళకి ప్రభుత్వం ద్వారా చెల్లించాల్సిన నష్టపరిహారం గురించి కానీ మాట్లాడట్లేదు. వాళ్ళ ఫ్యామిలీ ఏదైతే ఉందో వాళ్ళకి న్యాయం జరగాలని చెప్పేసి, అలాగే ప్రభుత్వం నుంచి నష్టపరిహారం జరగాలని చెప్పేసి చాలా పోరాటాలు జరిగాయి. దీని గురించి ఎక్స్ఎమ్మెల్యే గిడ్డి ఈశ్వరి కూడా మాట్లాడడం జరిగింది. మెయిన్గా ట్రావెలర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు మెయిన్గా గుర్తుంచుకోవాలి. అదేంటంటే మన ఫస్ట్ డ్రింకింగ్ అలవాటు ఉన్న వాళ్ళు, అంటే మద్యపానం అలవాటు ఎవరికైతే ఉంటుందో వాళ్ళు లాంగ్ డ్రైవ్స్ చేస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు దయచేసి మీకు మేము డ్రైవ్ చేసే పొజిషన్లో లేము అనుకున్నప్పుడు, ఒకవేళ ఎస్పెషల్లీ అది నైట్ టైం అయితే, నేను పగలపూట కూడా తాగేసి డ్రైవ్ చేయమని చెప్పట్లేదు. కాకపోతే మీకు ఒకవేళ ఓపిక లేదు అనుకుంటే please take some rest by parking your vehicle side. మీరు కాసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత మీ మైండ్ అనేది ఫ్రీ అవుతుంది కదా, అప్పుడు మీరు వెహికల్ని తీయండి. అంతకన్నా ముందే మీరు తీసేస్తాను అనుకుంటే చాలా ప్రమాదాలు అవుతాయి అనమాట. అదే యాక్సిడెంట్ ఎడ్జ్ క్రాస్ అయ్యి లేకపోతే మీరు సింగిల్గా ఎక్కడైనా యాక్సిడెంట్ చేసి ఉంటే మీకు మాత్రం ప్రమాదం జరిగితే అది ఓకే, ఎందుకంటే మీరు చేసిన తప్పు వల్ల మీకు ప్రమాదం జరిగింది. కానీ ఇక్కడ మీరు చేసిన తప్పు వల్ల ముగ్గురు ప్రాణాలు పోయాయి అనమాట. ఇలాగా వాళ్ళ ఆయుష్ కూడా నిండకుండానే నీతో పాటు ఒక ముగ్గురిని చావుకి గురి చేయడం అనేది అది కరెక్ట్ కాదు. మీరు అలవాటు పడని రోడ్స్ కొన్ని ఉంటాయి, మీరు ఇంతకు ముందు చూడని లొకేషన్స్ కూడా కొంతమంది వెళ్తూ ఉంటారు, కానీ అక్కడ కూడా హార్ష్ డ్రైవింగ్ చేస్తూ ఉంటారు అనమాట. అలా చేయడం కరెక్ట్ కాదు, ఎందుకంటే ఏ క్షణాన ఎటు నుంచి ఏ వెహికల్ వస్తుందో మనకు తెలియదు, ఎటు నుంచి ఏ వంపు ఉందో తెలియదు, ఎటు నుంచి ఏ కర్వ్డ్ రోడ్ ఉందో మనకు తెలియదు. కాబట్టి చాలా స్లోగా డ్రైవ్ చేయండి అండ్ మీ లిమిట్స్ని క్రాస్ చేసేప్పుడు డ్రైవ్ చేయొద్దు. And me mental health and physical health బాగున్నప్పుడు మాత్రమే డ్రైవ్ చేయండి. అలా కాదు నేను కొంచెం అన్ఫిట్గా ఉన్నాను అనిపిస్తే దయచేసి కొంచెం విశ్రాంతి తీసుకోండి, దానివల్ల కొంచెం మాత్రమే టైం వేస్ట్ అవుతుంది. సో మీరు ఒక పర్ఫెక్ట్ కండిషన్లోకి వచ్చిన తర్వాత మాత్రమే డ్రైవ్ చేయండి. సో ఇక్కడ అల్లూరి సీతారామరాజు చింతలవీధి గ్రామంలో జరిగిన యాక్సిడెంట్ చేసిన వ్యక్తి కూడా తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించిన వ్యక్తి అని చెప్పేసి వేటుగులో పేర్కొనడం జరిగింది. బట్ అది ఎంతవరకు కరెక్ట్ కూడా నాకు తెలియదు. బట్ స్థానికులు ఒక రకంగా అంటున్నారు అండ్ న్యూస్లో రాసిన వాళ్ళు ఒక రకంగా రాశారనమాట. సో గైస్ ప్లీజ్, మీరు కొత్త ప్రదేశాలకు వెళ్ళేవారు ఎవరైతే ఉంటారో, లాంగ్ ట్రావెలింగ్ ఎవరైతే చేస్తూ ఉంటారో, please take care of your health and mental condition and physical condition కూడా చూసుకొని మాత్రమే మీరు డ్రైవ్ చేయండి, లేకపోతే చేయొద్దు.